శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యే నమః. శత్రు బాధలు, శత్రువులను తొలగించేటువంటి మంత్రం ఈరోజు చెప్పుకోబోతున్నామండి. ఆ మంత్రం ఏంటనేది చూపిస్తాను. ఈ మంత్రాన్ని పదకొండు రోజుల పాటు పదకొండు రో పదకొండు సార్లు, రోజుకి పదకొండు సార్లు జపించినట్లయితే కనుక మనకున్న శత్రు పీడలు అనేవి తొలగిపోతాయి. శత్రువుల్ని కూడా మిత్రులుగా మార్చగలిగేటువంటి అతి శక్తివంతమైన వారాహిదేవి అమ్మవారి మంత్రం అండి ఇది వచ్చేసి. ఆ మంత్రం ఏమిటనేది నేను చెప్తాను. అలాగే ఈ మంత్రాన్ని ఈ ఉదయం పూట పదకొండు రోజుల పాటు రోజుకి పదకొండు సార్లు ఖచ్చితంగా పఠించండి. ఎలాంటి శత్రువులనైనా సరే మిత్రులుగా మార్చేస్తుంది. అలాగే శత్రువుల వచ్చే ఇబ్బందులను, వారి వల్ల కలుగజేసే మనకి వచ్చేటువంటి చెడుని ఈ అమ్మవారు తీసివేస్తుంది. మనకి ఎటువంటి వాళ్ళ వల్ల ఎటువంటి హాని అనేది మనకి జరగకుండా మనకి తోడుగా ఉండి వాళ్ళని వా వాళ్ళకి కలిగిన వాళ్ళ వల్ల మనకు కలిగేటువంటి ఇబ్బందిని ఈ అమ్మవారు తీసేస్తుందండి. కాబట్టి అలాంటి శక్తివంతమైన మా కలిగిన శక్తి కలిగినటువంటి వారాహిదేవి మంత్రాన్ని చదివి వినిపిస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా ప్రయత్నించండి. ఆ అమ్మవారి మహిమ అనేది ఎప్పుడు మనపై ఉంటుందండి. ఆ అమ్మవారిని ధ్యానించటం వల్ల మనకి ఎలాంటి శత్రుపీడలు, ఆరోగ్య సమస్యలు కూడా దరిచేరవు. ఓం శత్రు సంహారి శంఖధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ఓం శత్రు సంహారి శంఖధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా పదకొండు రోజుల పాటు పదకొండు సార్లు మీరు పఠించినట్లయితే గనక మనకున్నటువంటి శత్రుపీడలు అనేవి తొలగిపోతాయి. శత్రువులు మిత్రులుగా అవుతారన్నమాట. స్వస్తి.